ఓం శ్రీ మాత్రే నమః. 4వ తారీఖున జన్మించినటువంటి వారు అంటే 4వ తారీఖు కావచ్చు, 22వ తారీఖు కావచ్చు, అలాగే 31వ తారీఖు, 13వ తారీఖు, ఈ సంఖ్యల్లో ఈ జన్మించినటువంటి వారికి 4వ అంకె వస్తుంది. ఈ 4 అదృష్ట సంఖ్యని కలిగినటువంటి వారికి 2024 సంవత్సరం అంటే 8. అంటే ఈ 4కి 8కి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతోంది అనేది తెలియచేయడం జరుగుతుంది. నెంబర్ 4 అంటే మనము ఒక్కొక్క అంకెకి ఒక్కొక్క గ్రహాన్ని అన్వయించడం జరిగింది. ఈ 4 అంకెకి ఎవరు వస్తారు అంటే రాహు వస్తాడు. సో రాహుగ్రహానికి శని గ్రహానికి ఏమిటి, ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అనేది తెలియచేయడం జరుగుతుంది క్లుప్తంగా. సరే, 4 అంటే రాహువు. రాహు అంటేనే జనరల్గా కొంచెం వక్రం అని అంటారు. జనరల్గా కొద్దిగా వక్రపు ఆలోచనలు కావచ్చు, వక్రంగా ఆలోచించటం, స్ట్రైట్గా ఉన్నది ఉన్నట్టు అనేది ఒకటి ఉంటుంది ప్లస్ పాయింట్ వీళ్ళల్లో. అదే ప్లస్ పాయింట్, అదే మైనస్ పాయింట్ కూడా. ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం ఒక ప్లస్ పాయింట్, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం వలన శత్రుత్వం ఏర్పడుతుంది, అదొక మైనస్ పాయింట్. యథార్థవాది లోక విరోధి అని అంటే ఉన్నది ఉన్నట్టు ఎవరైనా సరే మాట్లాడి చూడండి, ఒక 4 నిమిషాలు మాట్లాడండి చాలు, ఉన్నది ఉన్నట్టు స్ట్రైట్ ఫార్వర్డ్, ఎంతమంది శత్రువులు వస్తారో. అందుకని 4 నెంబర్ వాళ్ళకి ఎక్కువ మంది శత్రువులు ఉంటారు. మిత్రుడుగా కనబడుతుంటారు, ఫేక్ లఫ్ దొంగ నవ్వు నవ్వుతుంటారు, మీ మీద శత్రుత్వం ఉంటుంటుంది ఎక్కువ మందికి సుమా, అందరూ అని కాదు, ఎక్కువ మందికి. సరే, ఫైనల్గా మరి వీళ్ళు ఏం చేయాలి? అలా కాకుండా మరి అందరితో బాగుండాలి, కలిసి రావాలి, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, గౌరవ మర్యాదలు ఉండాలి, అన్ని గ్రహాలు సపోర్ట్ చేయాలి, మళ్ళీ ఆరోగ్యంగా బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి, మానసిక ప్రశాంతతను కలిగి ఉండాలి. వీటన్నిటికీ ఏనంటే ప్రధానంగా ఫస్ట్ ఆరోగ్యం ఇంపార్టెంట్, చక్కని ఆరోగ్యం పొందడం ఇంపార్టెంట్. మరి రాహుగ్రహము లక్షణం ఏమిటి? ఎక్కువగా నడువు నొప్పిని ఇస్తాడు. ఎక్కువ మందిని గమనించండి, నడువు నొప్పులు, కాళ్ళు నొప్పులు ఇలాంటివి ఎక్కువ ఉంటుంటాయి. లేదా మరికొంతమందిని గమనిస్తే స్కిన్ అలర్జీ అనో, డస్ట్ అలర్జీ అనో, ఎలర్జీ రిలేటెడ్గా అనమాట. వీళ్ళకి రాహుగ్రహం కానీ కేతుగ్రహం కానీ వీళ్ళిద్దరికీ కూడా ఎక్కువగా మరి స్కిన్ అలర్జీ, అలాగే డస్ట్ అలర్జీ, ఎలర్జీ రిలేటెడ్ ఇలాంటివి ఎక్కువ ఫేస్ చేస్తుంటారు, ఎక్కువ మంది ఫేస్ చేస్తారు. సరే, అలా కాకుండా మరి మంచి జరగాలి, మాకు అంత శుభాలు చేకూరాలంటే మేము ఏం చేయాలి అని అంటే నెంబర్ 1, వీటికి సంబంధించి కూడా రాహుకేతు గ్రహాలకి సంబంధించి కూడా మెడలో లాకెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా మన ఆఫీసులో సంప్రదించి ఒకసారి జాతక పరిశీలన చేయించుకొని లాకెట్ ధరించండి సుమా, అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే వీరిలో కూడా మళ్ళీ ఎక్కువ మంది ప్రభుత్వ ఉద్యోగం పొందిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. వీళ్ళు చాలా చాలా తెలివిగల వాళ్ళు. వాళ్ళకి ఇంట్యూషన్ పవర్ అని అంటారు, అది ఎక్కువ ఉంటుంది రాహుగ్రహానికి కేతుగ్రహానికి. వాస్తవంగా కొంచెం ముందుగానే గెస్ చేయగలుగుతారు, కరెక్ట్ అవుతాయి అవి. ఆ తర్వాత అనుకుంటారు అయ్యో నాకు మొన్న అట్లాగే అనిపించింది అంతే అయింది అనుకుంటారు. అది ముందు చెప్పరు ఎవరితో, వాళ్ళగా వాళ్ళు మళ్ళీ అనుకుంటారు అయ్యో నేను ఏదైతే అనుకున్నానో అదే జరిగింది కదా అని. ఆ శక్తి యథార్థంగా వీళ్ళకు ఉంటుంది. భగవంతుడిచ్చిన వరం అది వాళ్ళకి. వాళ్ళ శక్తి వాడు గ్రహించలేకపోతున్నారు. యథార్థంగా వాళ్ళకి అంత అద్భుతమైన శక్తి ఉంది కానీ వాడు గ్రహించలేకపోతున్నారు. సో వాళ్ళకి ఏంటయ్యా అనంటే మరి అధిపతి ఎవరు, ఎవరిని ఎక్కువగా ఆరాధించాలి అనంటే గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి, దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. ఎక్కువగా రాహుకేతు పూజ అనేటువంటిది ఒక 4 సంవత్సరాలు వరుసగా రాహుకేతు పూజ అనేటువంటిది చేయించుకోవటం చాలా చాలా మంచిది. అలాగే రాహుకేతు గ్రహాలకి సంబంధించి కూడా చక్కగా ఆరోగ్యాన్ని పొందడం కోసం, అష్టైశ్వర్యాన్ని పొందడం కోసం, గౌరవ మర్యాదలు దక్కడం కోసం చక్కగా ఒక లాకెట్ అనేది కూడా మా ఆఫీసులో ఇవ్వటం జరుగుతుంది. అది కలెక్ట్ చేసుకోండి నాన్న, చాలా చాలా మంచిది. జాతక పరిశీలన చేసిన తర్వాతనే అది తీసుకోండి, ఎప్పుడు కూడా అది చేయించుకునే తీసుకోవాలి. అలాగే దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండడం, మంగళవారం రాహుకాల సమయము అని ఉంటుంది, 3 గంటల నుంచి 4:30 మధ్యలో. ఆ సమయంలో దుర్గా అమ్మవారి దర్శనం కానీ జనరల్గా లేదనంటారు ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళడం కానీ, అక్కడ రాహుకాల దీపము అని పెడతారు. రాహుకాల సమయంలో ఒక దీపారాధన చేయటం అది కానీ, ఈ విధంగా గనక వీళ్ళు మెయింటైన్ చేస్తూ వస్తే మాత్రం డెఫినెట్గా సక్సెస్ అవుతారు నాన్న. అన్ని రంగాల్లో రాణించగలుగుతారు, అన్ని విషయాలు అన్ని రంగాల్లో రాణిస్తారు. టెన్షన్ పడాల్సింది ఏమీ కూడా లేదు, భయపడక్కర్లేదు. ఈ 2024 సంవత్సరము ఈ వీరికి ఈ 4 సంఖ్య కలిగి అంకె కలిగినటువంటి వారికి ఈ విధంగా ఉండబోతుంది. అన్ని రంగాల్లో రాణిస్తారు వీళ్ళు. రాజకీయ రంగం కావచ్చు, బిజినెస్ విషయంలో కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాల విషయం కావచ్చు, ఇవన్నీ కూడా రాణిస్తారు. ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయ నమః ఈ మంత్రాన్ని ఎక్కువగా చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా అన్ని రంగాల్లో కూడా రాణించగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.